హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. బ్రేక్ఫాస్ట్ చేశారా? బ్రేక్ఫాస్ట్ ఏం చేశారు? నేను జొన్నలు మినపప్పుతో దోశ వేశానండి బ్రేక్ఫాస్ట్ కోసం. చాలా బాగుంది, టేస్టీగా ఉంది. వీడియోలో చూపించిన విధంగా జొన్నలు మినపప్పు వన్ is to one రేషియోలో తీసుకొని రెండు గంటలు నానబోసానండి. వీటిని నానబోసినప్పుడే ఒక చిటికెడు మెంతులు కూడా వేసి నానబెట్టాను. రెండు గంటల తర్వాత రెండింటిని శుభ్రంగా కడిగి మెత్తగా దోసపిండి కన్సిస్టెన్సీతో మిక్సీ పెట్టానండి. ఉప్పు కలిపాను ఆ పిండిలో. కొద్దిగా ఉప్పు తగ్గిందని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇదిగోనండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది పిండి. ఈ పిండిలో తగినంత జీలకర్ర కూడా కలిపానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం నిన్ననే నానబెట్టి నిన్న సాయంకాలానికి పిండి తయారు చేశానండి. రాత్రి అంతా ఫెర్మెంటేషన్ అవుతుందన్నమాట. నిన్న సాయంకాలం ఉప్పు కలపకూడదు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వేసుకునే ముందు ఉప్పు కలుపుకోవాలండి. అప్పుడు దోశలకి పిండి తయారవుతుంది. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని పాన్ హీట్ ఎక్కిన తర్వాత నూనె వేసుకొని నూనె పైన తడి బ్రష్ తోటి ఈక్వల్గా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని దోశ పిండి వేసి చక్కగా సర్దానండి. అదిగోండి, దోశ బాగా వచ్చింది. తిరిగేసాను. ఒక దోశ అయితే రెడీ అయింది. షుగర్ లాంటి సమస్యలతోటి మనం నార్మల్ ఇడ్లీ, నార్మల్ దోశ లాంటివి కడుపు నిండా తినలేకపోతున్నాం కదండి. జొన్నలతోటి ఇడ్లీ, దోశ, ఉప్మా లాంటివి తయారు చేసుకొని తినొచ్చు అని చెప్పి, హెల్త్ రీత్యా మంచిదని చెప్పి నాకు ఒక ఫ్రెండ్ చెప్పారండి. నుంచి ఈ జొన్నలు మిల్లెట్స్ తోటి కూడా రకరకాల బ్రేక్ఫాస్ట్ ట్రై చేస్తూ ఉంటానండి. ఈరోజు జొన్నలు మినపప్పుతో దోశ చేసి మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. బియ్యం మినపప్పుతో చేసిన దోశ అయితే ఒక్కటే తినడానికే నేను భయపడతానండి. ఈరోజు జొన్నలు మినపప్పుతో చేసిన దోశలు మూడు వేసుకున్నానండి. దీంట్లోకి ఉల్లి ఉల్లిపాయ అల్లం చట్నీ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. మీరు ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా మీ సలహాలు సూచనలు ఇవ్వండి నాకు కమెంట్ బాక్స్లో.